ఇప్పుడు telangana లో చూసుకుంటే బీసీసీఎం అనే ఒక ముచ్చట హాట్ టాపిక్గా మారిపోయింది అసలుకి. దాని మీ స్పందన ఏంటన్నారు?
భారతదేశంలో 70 సంవత్సరాలు గడిచినా కూడా స్వతంత్రం వచ్చి మరి భారతదేశానికి కూడా ఒక బీసీ పిఎంను ఎవరు చేయలేకపోయారు, బీసీ ప్రధానమంత్రిని.
ఓకే.
అట్లాగే ఒక ఛాయవాళ్ళని తీసుకొచ్చి మరి భారతీయ జనతా పార్టీ ఒక బీసీని భారతదేశానికి ప్రధానమంత్రి గతంలో చేసింది. అట్లాగే స్వతంత్రం వచ్చిన నాటి నుండి కూడా ఈ మన తెలుగు రాష్ట్రాలకు కూడా బీసీ సీఎంను ఎవరు చేయలేకపోయారు. కానీ ప్రకటించడం తప్ప సీఎం చేసే పరిస్థితి లేకుండే మరి భారతీయ జనతా పార్టీ భారతదేశ ప్రధానిగా ఒక బీసీని ఎట్లాగైతే చేసిందో ఈ రాష్ట్రానికి కూడా ఒక బీసీ సీఎంను చేయాలనే ఒక ఆకాంక్ష 55% ఉన్న బీసీలకు ఇప్పటిదాకా దిక్కు లేకుండా పోయింది. వాళ్ళ ఫాలోవర్స్గానే బతుకుతూ గడుస్తున్నారు, నడుపుతున్నారు రాజకీయాలు కనుక. మరి ఒక బీసీ సీఎం చేసినట్టయితే ఈ 55% ఉన్న ప్రజలకు మేలు చేసినట్టు అని చెప్పేసి మరి భారతీయ జనతా పార్టీ అధిష్టానం గ్రహించి ఒక బీసీ సీఎంను ప్రకటించడం చాలా హర్షణీయం. ఖచ్చితంగా రాబో రోజుల్లో telangana లో ఉన్న 52 నుంచి 55% మంది బీసీ జనాభా అంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు నిలబడతారని మేము ఆశిస్తూ ఉన్నాం. ఇప్పుడు మిగతా రెండు పార్టీలను తీసుకున్నట్లయితే కాంగ్రెస్ ఏ వర్గానికి చెందిన పార్టీ ప్రజలందరికీ కూడా తెలుసు, వారు గెలిస్తే సీఎం ఎవరైతారో తెలుసు. మరి ఇప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే సీఎం ఎవరైతారన్నది అందరికి ప్రజలకు తెలిసింది. ఈ రెండు వర్గాలు రెండు వర్గాలుగా విడిపోయినప్పుడు బీసీలకు పెద్ద దిక్కుగా బీజేపీ కనిపిస్తూ ఉంది.
ఓకే.
రేపు భారతీయ జనతా పార్టీ బీజేపీ అంటే బీసీల పార్టీ అని చెప్పేసి ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు.
ఓకే.
రాబో రోజుల్లో ఖచ్చితంగా బీసీ సీఎం చేయడమే కాకుండా బీసీ నాయకత్వాన్ని కూడా అన్ని నియోజకవర్గాల్లో పెంచే దిశకు కూడా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే అన్న, ఇప్పుడు చూసుకుంటే బీసీ ప్రకటన, ఇప్పుడు బీసీసీఎం ప్రకటన ఏదైతే ఉందో దానికి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో బీసీ వర్గాలన్నీ సపోర్ట్ చేస్తాయా, మద్దతు ఉంటుందా?
ఖచ్చితంగా అన్ని బీసీ సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి కదా, బీసీని సీఎం ప్రకటిస్తే ఏ పార్టీకైనా మేము పనిచేస్తామని. ఇంత పెద్ద నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ ఏ రాష్ట్రంలో తీసుకోకుండా మరి telangana రాష్ట్రాన్ని ప్రత్యేకంగా ఎంచుకొని ఒక బీసీ సీఎం చేస్తామని చెప్పినప్పుడు మరి ఈ బీసీ సంఘాలు మద్దతు తెలుపకుంటే ఆ బీసీ సంఘాల నాయకులను తరిమి కొడతారు జనాలు. ఎందుకంటే ఒక బీసీ సంఘ నాయకుడే అండి బీసీ ముఖ్యమంత్రిని భారతీయ జనతా పార్టీ ప్రకటించినప్పుడు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి బీసీ ముఖ్యమంత్రిని మనం చేర్చుకోవాల్సిన అవసరం మనకున్నది, చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 75 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా ఈ అవకాశం రాలేదు, మొట్టమొదటిసారి ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అన్ని వర్గాలకు కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున పిలిపిస్తూ ఉన్నాం. ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శిగా నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను.
ఓకే.
ఏ సంఘ నాయకులైనా బీసీ సంక్షేమ సంఘ నాయకులు అందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఈ మొట్టమొదటి అవకాశం ఉంది కనుక telangana లో ఈ అవకాశాన్ని మనం బీసీలు అందరం కలిసి సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను.
ఓకే. మీ అస్త్రం ఎలా పనిచేయబోతుంది రానున్న ఎలక్షన్లు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మీరు కావచ్చు?
నేను ఇందాక చెప్పిన తెలంగాణలో 55% బీసీ ఓట్లు ఉన్నాయని చెప్పేసి, బీసీ ప్రజలు ఉన్నారని చెప్పేసి, బీసీ ప్రజలందరినీ కూడా మేల్కొల్పుతాం. ఈ యొక్క అవకాశం మనకు వచ్చింది. 2% ఉన్నోనికి అవకాశం వచ్చింది, 3% ఉన్నోనికి అవకాశం వచ్చింది. మరి 55% మనం ఉన్నాం. 50% ఉన్న మనకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని వాడుకోకుంటే ఎట్లా? పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒకే కుటుంబంగా భావించి బీసీలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కమలం పైన ఓటేయాలి, ఒక బీసీ ముఖ్యమంత్రిని సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.